Hi everyone, welcome back to Siri's Medi Kitchen. నేను మీ శిరీషాని. Dettolని సింక్ హోల్లో పోస్తే ఏం జరుగుతుందో తెలుసా అండి? ఇలా దీపం వెలిగించి ఇంట్లో పెట్టండి, చూసి తర్వాత ఆశ్చర్యపోతారు. ఇటువంటివి ఇంకా చాలా ఈ వీడియోలో చూసేద్దాం. మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా అటువంటి వాటి నుంచి చాలా ఆర్డర్ చేస్తుంటాం. వాళ్ళు మనం ఆర్డర్ చేసిన వాటిని ఇలా అట్టపెట్టెల్లో పంపిస్తుంటారు. వాటిపైన ఇలా బార్కోడ్ ఉంటుంది. మనం వస్తువులను తీసుకున్న తర్వాత ఇలా బార్కోడ్తోనే అట్టపెట్టెలను పడేస్తుంటాం. కానీ దొంగతనం చేసేవాళ్ళు ఈ బార్కోడ్ని యూస్ చేసి మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇంకా చాలా విషయాలు తెలుసుకొని మన అకౌంట్లో మనీని తీసేస్తుంటారు. ఇలా ఈ మధ్య జరుగుతున్నాయి కదండి. అందుకని బార్కోడ్ ఉన్న పేపర్ని చింపేసి పడేయమంటున్నారు. కానీ ఆ పేపర్ అంత తొందరగా రాదు. అందుకని ఆ పేపర్ని తీయకుండానే మనం అలానే పడేస్తుంటాం. అలా కష్టపడి చింపే పని లేకుండా ఈజీగా ఈ బార్కోడ్ని ఎలా తుడిచేయాలో చూపిస్తానండి. అందుకోసం ఇలా శానిటైజర్ని తీసుకోండి. ఇప్పుడు తప్పనిసరిగా అందరిలో ఈ శానిటైజర్ ఉంటుంది కదండి. కొంచెం కాటన్ తీసుకొని దానిపైన కొంచెం శానిటైజర్ని తీసుకోండి. తర్వాత ఆ కాటన్తో బార్కోడ్ పైన తుడిస్తే ఆ ప్రింట్ శానిటైజర్తో చాలా ఈజీగా పోతుంది చూడండి. ఎక్కువసేపు కూడా రబ్ చేయక్కర్లేదు, ఈజీగా బార్కోడ్ అంతా పోయిందన్నమాట. ఈ విధంగా మీరు కూడా బార్కోడ్ ఉన్న అట్టపెట్టెల్ని పడేయకుండా ఇలా శానిటైజర్తో తుడిచి తర్వాత పడేసేయండి. ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికైనా ఫ్రెండ్స్ వెళ్ళినా అప్పుడప్పుడు బ్రాస్లెట్ పెట్టుకొని వెళ్తుంటాం. ఇంట్లో ఎవరైనా ఉంటే బ్రాస్లెట్ పెట్టడానికి హెల్ప్ చేస్తుంటారు. ఇంట్లో ఎవరు లేకపోతే మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు బ్రాస్లెట్ పెట్టుకోవాలని ట్రై చేస్తే ఇలా పడిపోతూ ఉంటుంది, పెట్టుకోవడం కష్టంగా ఉంటుంది. ఒక్కళ్ళమే ఉన్నప్పుడు బ్రాస్లెట్ పడిపోకుండా ఈజీగా పెట్టుకోవడానికి ఒక సులభమైన పద్ధతి ఉందండి. అందుకోసం ఇలా ఒక హెయిర్ బ్యాండ్ని తీసుకొని ఫస్ట్ చేతికి వేసుకోండి. బ్యాండ్ వెనక సైడు బ్రాస్లెట్ పెట్టి కొసని బ్యాండ్ కింద నుంచి ఫ్రంట్కి పోనివ్వాలి. తర్వాత ఇంకొక కొసను పట్టుకొని అలానే బ్యాండ్ కింద నుంచి ముందరకు పోనివ్వండి. ఇప్పుడు బ్యాండ్ కింద టైట్గా రెండు కొసలు ఉంటాయి కాబట్టి అవి పడిపోవన్నమాట. ఇప్పుడు హుక్ ఈజీగా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు బ్యాండ్ని తీసేయండి. బ్రాస్లెట్ అలాగే చేతుకుంటుందండి. ఎవరూ లేనప్పుడు మనం ఎవరి హెల్ప్ లేకుండా సులభంగా హెయిర్ బ్యాండ్ సహాయంతో బ్రాస్లెట్ని పెట్టేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అందరూ నైట్ కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత సింకు, గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసి పడుకుంటాం. ఎంత క్లీన్ చేసినా సింక్ హోల్లో నుంచి అప్పుడప్పుడు చెడ్డ వాసనలు వస్తుంటాయి. దాంట్లోంచి బొద్దింకలు, పురుగులు కూడా వస్తుంటాయి కదండి. అలా దుర్వాసన రాకుండా, బొద్దింకలు పురుగులు రాకుండా ఉండాలంటే చాలా సింపుల్గా ఒక పని చేస్తే చాలండి. అదేంటంటే Dettol బాటిల్ తీసుకోండి. సింక్ హోల్లో కొంచెం Dettol వేసుకోండి. తర్వాత ఒక పేపర్ తీసుకొని ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత సింక్ హోల్ క్లోజ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. Dettol వల్ల సింక్ పైపులో నుంచి వచ్చే చెడ్డ వాసన అంతా పోతుంది. పేపర్ అడ్డం పెట్టాం కాబట్టి బొద్దింకలు, పురుగులు ఇంటి లోపలికి రాలేవు. ఒకవేళ వచ్చినా Dettol పవర్కి అవి చనిపోతాయండి. తర్వాత అవి తీసి పడేయండి. ఇలా సింకులో 15 రోజులకు ఒకసారి Dettol నైట్ టైంలో వేస్తే సింకులో చెడ్డ వాసనలు రాకుండా ఉంటాయి. బొద్దింకలు, పురుగులు కూడా రాకుండా ఉంటాయన్నమాట.
టెంకాయలు ఒక్కొక్కప్పుడు మన ఇళ్లలో చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని అలా పెట్టేసామనుకోండి, అవి ఇలా పడుకున్నట్లు పడిపోతుంటాయి. అందుకని తొందరగా చెడిపోతాయి అన్నమాట. అలా తొందరగా చెడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే టెంకాయలు ఇలా నిలబెడితే చాలా రోజులు చెడిపోకుండా ఉంటాయండి. కానీ ఒక్కొక్కసారి ఇలా టెంకాయలు నిలబెడుతుంటే అది పడిపోతూ ఉంటుంది. అవి పడిపోకుండా నిలబడే ఉండాలంటే ఏం చేయాలంటే, ఇలా బార్డర్ కొంచెం ఎత్తుగా ఉన్న ప్లేట్ తీసుకోండి. అందులో బియ్యం పోసుకోవాలి. తర్వాత వాటిపైన టెంకాయలు ఇలా నిలబెట్టామనుకోండి, అవి పడిపోకుండా అలా వర్టికల్గానే నిలబడి ఉంటాయన్నమాట. ఆ ప్లేట్ని అలా ఒక సైడ్ పెట్టుకుంటే టెంకాయలు చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి, వాడుకోవచ్చు. టెంకాయలు అయిపోయిన తర్వాత బియ్యాన్ని కూడా వాడుకోవచ్చండి. టెంకాయ పైన ఇలా పీచు ఉంటుంది కదా, ఆ పీచుని తీసేస్తే కింద 3 కళ్ళు ఉంటాయి. పీచు తీసేసి టెంకాయ పెట్టామనుకోండి, పక్కకు పడిపోతుంది కదండి. అప్పుడు ఆ కళ్ళల్లో నుంచి లోపల ఉన్న టెంకాయ నీళ్ళు బయటకు వస్తుంటాయి. అటువంటప్పుడు టెంకాయ తడయి తొందరగా చెడిపోతుంది అన్నమాట. అందుకని ఈ పైన పీచుని తీయకుండా టెంకాయని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా ఒక ప్రమిద తీసుకోండి, మట్టిది కానీ పింగాణిది కానీ తీసుకోండి. అందులో అర tea spoon instant coffee powder తీసుకోవాలి. మనం కాఫీ తాగుతాం చూడండి, ఆ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అన్నమాట, అది వేసుకోండి. తర్వాత 2 కర్పూర బిళ్ళలు తీసుకొని పొడి చేసి ప్రమిదలో వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి నూనె అందులో పోసుకోవాలి. ఆ పొడి అంతా మునిగే వరకు పోసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒత్తిని పెట్టుకొని అది తడి చేసుకోవాలి. ఇప్పుడు వెలిగించండి. కొబ్బరి నూనె తక్కువ అనిపిస్తే ఇంకొంచెం పోసుకోండి. ఇది వెలిగించి ఇంట్లో పెడితే దాంట్లో నుంచి వచ్చే వాసనకి, పొగకి ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటే అవి తగ్గిపోతాయండి. సాయంత్రం 6 గంటలకు గుమ్మం దగ్గర కానీ కిటికీ దగ్గర కానీ వెలిగించి పెట్టామనుకోండి, దోమలు ఆ వాసనకి ఇంట్లోకి అసలు రానే రావన్నమాట. కానీ పిల్లలు ఉంటే ఆ ప్రమిద దగ్గరికి వెళ్లకుండా చూసుకోండి. ఈ విధంగా ప్రమిద వెలిగించి పెట్టామనుకోండి, మన ఇంట్లో బల్లులు దోమలు తగ్గిపోతాయి. ఈ tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ యూస్ చేశారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.